ఈ ధ్యాన కేంద్రానికి కూడా ముఖ్యంగా హనుమంతుడి ప్రధానమైనటువంటి వేలుపుగా తీసుకుంటారు ఎక్కువ మంది.
గురుగారు,
ధ్యానం చేసేటువంటి వాళ్ళు హనుమంతుడిని ప్రధానంగా తీసుకుంటారు.
హనుమాన్ చాలీసా అని కూడా చెప్తారు.
ఎందుకనంటే సృష్టిలో 5 నిమిషాలు కూడా ప్రశాంతంగా ఉన్న జీవంటూ ఉంటే మెలుగుగా ఉన్నది చెప్పు వానరం ఒకటే.
కోతి ఒకటే.
దానికి ఎవరిని ఆహారం ఇచ్చినా గబగబా రెండు చేతులతో తినేసి ఈ పక్కన దాచుకుని ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళి కూర్చుని తింటుంది అది.
అవును గురుగారు.
అసలు అన్నీ ఇచ్చినా సరే ఏమీ తోచకపోతే శరీరాన్ని అన్నా ఒకసారి ఇలా ఇలా అనుకుంటుంది.
అవును.
అంత చంచలమైనటువంటి హనుమంతుడు కూడా ధ్యానం చేశాడు. అంటే ఎంత చంచలంలో ఉన్నా మనిషి రిలాక్స్ అవ్వటానికి ఏది గొప్ప తరుణోపాయం అంటే మొట్టమొదటి చెప్పినటువంటిది ధ్యానయోగం. ధ్యానంలో భగవంతుడే కొంత ధ్యానయోగాన్ని ఇచ్చాడు. నిద్రని కూడా ధ్యానమే అంటాడు. నిద్రలో జరిగేటువంటిది ఏమిటంటే అన్నీ నిద్రిస్తాయి, కానీ ఆర్ట్ నిద్రించదు, లివర్ నిద్రించదు, ఇంద్రియాలన్నీ వాటి పని చేస్తూ ఉంటాయి, మనసు నిద్రిస్తుంది. ధ్యానయోగంలో అన్నీ అలర్ట్గానే ఉంటాయి, మనసు కూడా అలర్ట్గానే ఉంటాయి, ఇంద్రియాలు రిలాక్స్ అవుతాయి.
అవును.
అందుకని ధ్యానయోగంలోనే మనిషి అన్ని విధాలకి సమాధానం దొరుకుతుందని కొంతమంది యోగులు, అంటే ఇది ప్రేరణ చేసిన వాళ్ళు కూడా ఋషులే. అందుకే ఇక్కడ మన ఎయిర్ హోస్టర్స్ చూసుకోండి, పెద్ద బన్ను పెట్టుకున్న వాళ్ళు చిన్న జుట్టున్నా జుట్టు కొద్దిగా ఉన్నా సరే ఇంత బన్ను పెట్టుకుని పుష్పాలు పెట్టుకునేవారు, పైన పూలు పెట్టుకున్న మన హైందవ సాంప్రదాయంలో గొప్ప అదృష్టంగా భావించేవారు.
అవును. అవును. అవును.
భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్త్రీలు ఏం దండం పెట్టుకునేవారంటే ఈ పసుపు కుంకుమ పుష్పాలకు దూరం చేయకు తల్లి, ఈ పసుపు కుంకుమ పుష్పాలు ఇది ఐదో తరం, ఆయనతోటే నాకు సర్వానందాలు ఉన్నాయి అని అమ్మవారిని అదడిగేవారు.
ఓకే.
మరి సామాన్య భక్తులు ఈవేళంటే కోరికలు పెరిగిపోయాయి, చాలామంది కోరికలు పెరిగి ఈవేళ దేవాలయాలకు వెళ్ళే వాళ్ళందరినీ మన భక్తులుగా కౌంట్ చేయక్కర్లా. దానికి అన్ని లక్షల మంది వచ్చేది, ఇన్ని వేల మంది వచ్చారు, ఇదేది కాదు. అసలు దేవాలయాల యొక్క ఆంతర్యం వేరు. అసలు ఎందుకు వెళ్ళి కోరుకునేవారు మన పూర్వీకులు ఏం కోరుకున్నారు అంటే, ఏ దేవాలయానికి వెళ్ళినా స్వామి అన్నబోధకాలకు లోటు లేకుండా చెయ్యి అని కోరేవారు.
ఓకే.
గొప్ప విషయం ఏంటంటే వాళ్ళ ఎంత సింపుల్గా ఉందో వాళ్ళ కోరిక చూడండి.
అవును.
నాకు భవనం కావాలని అడగలేదు, నాకు కార్లు కావాలని అడగలేదు. ఈవేళ మనం ఏం అడుగుతున్నామో మన అంతరాత్మకు తెలుసు.
అవును.
మనం గుడికి వెళ్ళి ఏం అడుగుతున్నామో మనకు తెలుసు.
ఆ లిస్ట్ చాలా పెద్దగా ఉంటుంది గురుగారు.
గుర్తులేని వాళ్ళు కూడా రాసు మరీ పట్టుకెళ్ళి పూజలు కూడా ఇస్తున్నారు, ఇవి కూడా చదవండి అని. అయితే అన్నబోధకాలు ఎందుకు అడిగారు వాళ్ళు? ఎంత గొప్పవాడైనా ఏ స్థాయికి వెళ్ళినా వాడికి కావలసినటువంటిది ఆహారం.
అవును.
వజ్రాలు బళ్ళ నిండా పెట్టి వజ్రాలు గ్లాసులోనూ పోసిస్తే వజ్రాలు తాగాలేడు, వజ్రాలు తినాలేడు, చూడటానికి తప్ప ఎందుకు పనికిరావు.
అవును. అవును.
అది వాల్యూ తెలియని ఒక కుగ్రామానికి వెళ్ళి ఇది మంచి వజ్రం అన్నా నాకు ఎందుకంటే రాళ్ళు అంటాడు. కానీ మనం దేని నమ్మేము? వజ్రాల హారం చేయించుకోవాలి, లేకపోతే బంగారం కావాలి. ఈ కోరికలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే మనసు నుంచి వచ్చాయి.
ఎవరినో చూసాం, అది చేయించుకుంటే బాగుండు. షాపులో ఆభరణం చూసాం, ఇది కొనుక్కుంటే బాగుండు. బుద్ధి ఏం చెప్పింది? నీకెందుకు, అది 10 లక్షలు 20 లక్షలు ఉంటుంది, ఇప్పుడు అప్పు చేసేంత అవసరమా? మెడలో పెట్టుకుంటే నీకు ఆనందం ఉంటుందా? దీన్ని నెలవారీ ఇది కట్టవలసి వచ్చినప్పుడు బాధ తప్ప, నోరు మూసు కూర్చో అని చెప్పేటువంటిది బుద్ధి. అందుకే బుద్ధి లేకపోతేనే మనిషి అధోగతి పాలైపోతాడు. ఈ ఆజ్ఞాచక్రానికి బుద్ధికి ఉన్న లింక్ అది.